హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో kittyparty గురించి అయితే చెప్తున్నాను, మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. బట్ కొన్ని థీమ్స్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకనంటే ఒక్కొక్క మహిళలో ఎంత టాలెంట్ ఉంది, ఎంత కళ ఉంది అని మేము బయటకు తేయడానికి ట్రై చేశాము. బట్ చాలా ఫన్ అయితే జరిగింది. బట్ ఈ వీడియో అంతా మీకు చెప్పే ముందు, అంతా చూపించే ముందు please like, share and subscribe to my YouTube channel.
Hi, welcome to kitty party 1 year plus. Welcome to Konduru kitty party. ఈరోజు చాలా కళాకారులు వచ్చారు మన కిట్టి పార్టీకి. రాజకీయ నాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, టైలర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు, రిపోర్టర్స్ ఉన్నారు, షెఫ్స్ ఉన్నారు. ఎటు చూసినా కళాకారులే. డాక్టర్ రాలేదా? అందరూ కళాకారులే ఉన్నారు.
హాయ్ హాయ్, నమస్తే అక్క, నమస్తే చెల్లె, నమస్తే వదిన. మీ పథకాలన్నీ బాగానే నడుస్తున్నాయా? అయ్యయ్యో, కరెంటు 200 యూనిట్లు ఇస్తా అన్నారు. ఏ కార్డు అయినా ఇస్తా నేను, ఏ కార్డు వాళ్ళకైనా అన్ని కార్డులు ఇప్పిస్తానండి, మీకు ఏ ఇబ్బంది లేదు. అసలు మీ ఫ్యామిలీ మొత్తం పోషించే నేను. అయితే ఒకటండి, గుర్తించుకోండి, ఒకటండి,
మీరు ఫ్రీ బస్ ఇచ్చారండి, మేము ఇబ్బంది పడుతున్నామండి.
ఆగండి చెప్తా. ఒక్కటి గుర్తుంచుకోండి, అన్నీ చేయిస్తా, కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, నన్ను గెలిపించండి.
మళ్ళీ మిమ్మల్నే గెలిపిస్తామండి.
హాయ్ చెల్లమ్మ, హాయ్ వదినమ్మ. నేను బస్సే ఇచ్చాను ఫ్రీ. నేను ట్రైను, ఫ్లైట్, బస్సు అన్ని ఇప్పిస్తా, మీరే ఇబ్బంది పడకండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నన్ను మాత్రం ఓటేసి గెలిపించండి. ఓకే,
తప్పకుండా మీరు మా ఓటు మీకేనండి.
Thank you. వదినమ్మ, వదినమ్మ, గ్యాస్ సిలిండర్ వస్తుందా నీకు? సబ్సిడీ వచ్చిందా?
ఓ ఎప్పటి నుంచో ఓ ఫ్రీ అన్ని వచ్చేస్తున్నాయి, అన్ని వచ్చేస్తున్నాయి. అసలు అమౌంట్ కట్టకుండా సబ్సిడీ అన్ని నైట్ 9 గంటల కరెంటు పోతే 5ంటికి వస్తుంది.
సబ్సిడీ వచ్చిందా? నీకు 200 యూనిట్ ఎట్లా వస్తుంది? రాదు కదా, కరెంట్ ఫ్రీ కదా, ఫ్రీ వస్తుంది.
పోతే కరెంటు ఫ్రీ కదా, నైట్ 9 గంటల తెల్లవారుజామున 5 గంటలకు.
వస్తే నీకు 200 యూనిట్లు ఫ్రీ వస్తుంది. ఎట్లా వస్తుంది? మొత్తం ఫ్రీ అయిపిస్తా నేను, కానీ ఒక్కరు గుర్తుంచుకో, నన్ను ఓటేసి గెలిపించండి.
మొత్తం ఫ్రీ, నైట్ 9 గంటలు అదే కరెంట్ బిల్ రాదు నైట్ 9 గంటల తెల్లవారు.
అర్థమైందా? గృహిణి పథకం వస్తుందా? వచ్చిందా? రాకపోతే చెప్పు, నేను ఇప్పిస్తా. అన్ని ఏం కావాలని నీ దగ్గర మీ ఫ్యామిలీ మొత్తం మీద పూజ నాది. కానీ ఒక్కరు గుర్తుంచుకోండి అమ్మా, మీ ఫ్యామిలీ మొత్తం ఇప్పిస్తా, నన్ను మాత్రం ఓటేసి గెలిపించండి.
స్వప్న ఇంటికి వెళ్ళి ఫోన్ పే చేయమను.
అందరికీ నమస్కారం అండి.
పథకాలొద్దు, ఫ్యామిలీ మొత్తానికి ఫ్రీ, అన్ని ఫ్రీ.
అదే చెప్తా, ఫ్యామిలీ మొత్తం ఫ్రీయే కాబట్టి అందరూ ఒకటి గుర్తుంచుకోండి, అందరూ నాకు ఓటేసుకొని గెలిపించండి, ఎవరు మర్చిపోకండి.
ఆ ప్రోగ్రామ్కి ఏమైంది? కాదు కాదు,
మీ అందరికీ ఒక విషయం ఎప్పుడో మర్చిపోయా నేను. మీ అందరు షాపింగ్కి ఎంత కావాలంటే మీరే చేసేసుకోండి.
రేపు పొద్దున మొదలు తీసుకొని షాపింగ్ పోదాం అందరం.
డిస్కౌంట్ నేను ఇప్పిస్తాను, మొత్తం మీరే కట్టుకోవాలి.
తీసుకోండి రండి, మీరు రండి రేపు షాపింగ్ కి.
డిస్కౌంట్ నేను ఇప్పిస్తాను, బిల్ మొత్తం మీరే ఎంట్రీ పాస్ ఒకటే ఫ్రీ. Entry pass ఒకటే ఫ్రీ. బాయ్, నేను వస్తానండిగా.
ఓటేయడం మర్చిపోకండి.
ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఓటేయడం మర్చిపోకండి, నన్ను గెలిపించండి.
తప్పకుండా.
హలో, నా పేరు భారతి అండి. నేను వంటలు బాగా చేస్తానండి.
అరే అరే, నువ్వు కుర్చీ వేసుకొని
బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీ మొదలు పెడుతున్నానండి. బిర్యానీకి కావలసిన వస్తువులండి: మసాలాలు, లవంగా, విలాచి, పట్ట, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్టు, నెయ్యి, ఇవన్నీ వేసి తాలింపు వేసానండి. నేను చేసి పెడతానండి. రుచికరమైన వంటలు చేసి పెడతానండి.
చాట్నీ కానీ మాకు ఫ్రీ అండి.
మా అడ్రస్ అండి Sujatha Nagar అండి, మీ సేవ. తర్వాత ఎసరు పోసానండి, ఉప్పు వేసానండి, బియ్యం వేసి అన్ని వండేసానండి. రుచి
రోజు బిర్యానీలో రుచులే చూడండి, ఆహా
చేయండి.
వాసవి కన్యకా పరమేశ్వరి నీవే, అమ్మలాగన్నట్టి మాయమ్మవు నీవే, శ్రీకాశీ విశాలాక్షివే మాయమ్మ, శివశంకరి అభయంకరి, శ్రీచండీ కామేశ్వరి, రావమ్మ మాం పాహి జగదీశ్వరి, శ్రీరాజా రాజేశ్వరి మాయమ్మ శివశంకరి అభయంకరి.
చెప్తానమ్మ సోది జరిగింది చెప్తాము, జరగబోయేది చెప్తాము, సోది చెప్తామమ్మ సోది సోదమ్మ చెప్తాము సోది. కంచి కామాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, అమ్మ పలుకు, జగదాంబ పలుకు. జరిగింది చెప్తామమ్మ, జరగబోయేది చెప్తామమ్మ, మీకు ఎటువంటి సందేహాలున్నా చెప్తామమ్మ, మీకు కావాల్సినవి అడగండమ్మ, అమ్మ పలికిస్తుంది.
నాన్న మాత్రం కరెక్ట్ చెప్పు.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఓకేనా? మీ అత్తగారు మామగారికి మీరు ముగ్గురు సంతానం మీ ఆయన గారు వాళ్ళు.
వాళ్ళతో చెప్పవండి. వాళ్ళ అత్తగారి సంగతి ఏమి చేసుకోలేదు అనుకుంటది. ఏమి చెప్పు. ఇప్పుడు అత్తగారి జాతకాలు చెప్తున్నారు, నీకు తెలియదు. అత్తగారి సంగతి ఆమె చెప్పు ముందు.
ఫ్రంట్ వీడియో పెట్టుకుంటా.
నేనమ్మ రాజకీయంలోకి వచ్చి మీ అత్తగారు.
నేను పలికింది కాదమ్మ, అమ్మ నా నోటెమ్మటి పలికించిందమ్మ. లేదమ్మా.
అయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే కచ్చ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
హాయ్ అండి, నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తుంటాను. ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, శీతాకాలమైనా ఇంట్లో ఉండి ఆన్లైన్ బిజినెస్ చేసుకోవచ్చండి. మనకు ఒక యాప్ ఇచ్చారు. ఇంట్లో ఉండి ఆన్లైన్ బిజినెస్ అండి. మగవాళ్ళతో పని లేదండి. ఎవరైనా సరే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆన్లైన్ బిజినెస్ అండి. మా దగ్గర పెళ్ళిళ్ళకు కావాల్సిన జ్యువెలరీస్, జర్మన్ సిల్వర్ వడ్డానాలు, ఇక పెళ్లి కూతురికి కావాల్సిన ఐటమ్స్, బ్యాంగిల్స్ మరియు క్లాత్, జెంట్స్కి కావాల్సిన ఐటమ్స్, కిడ్స్ ఇవన్నీ ఆన్లైన్లో దొరుకుతాయండి.
పట్టు చీరలు చెప్పు పెళ్ళికి, పట్టు చీరలు చెప్పు ముందు.
పట్టు చీరలు 5,000 కాడ నుంచి 25,000 వరకు ఉంటాయండి మన దగ్గర.
Any discounts?
Discount అందరూ 10% ఇస్తే మేము 50% ఇస్తామండి.
మాకు క్వాలిటీ ఎటు తెలుస్తుంది?
అందరూ క్లిక్ చేసుకోండి, అందరు క్లిక్ చేయండి. మా లింక్ పంపిస్తున్నాను, మా షాప్ పేరు పంపిస్తాను. మాది పరిశీలించేది మీరు. ఏదైనా క్వాలిటీ తక్కువ ఉంది అని అంటే అది ఎమ్మటే రిటర్న్ తీసుకుంటాము, మేము మంచి క్వాలిటీ పంపిస్తామండి.
సైన్స్.
లెటర్స్ చెప్పండి. నేను లెటర్స్ ఒకటి చెప్పలేదా?
నేను చెప్తా మేడం, నేను చెప్తా లెటర్స్ మేడం, నేను చెప్తా మేడం, మేడం నేను చెప్తా మేడం, రండి మరి చెప్తా మేడం.
చెప్పండి. చెప్పండి.
కా కాకుడిస్తే కా, కాకుడిస్తే కీ,
తర్వాత నువ్వు కంటిన్యూ చేయి. చెప్పిన తర్వాత ఏం చెప్పినా?
కాకుడిస్తే కీ,
కొర్రోత్రం.
నెక్స్ట్.
ఏయ్, నేను మర్చిపోయాను చెప్పండి. మర్చిపోయా.
నిన్న మేడం మీరు ఇంతవరకే చెప్పారు మేడం, నా దగ్గరకు వచ్చేసరికల్లా ఏం పాఠం లేదు, నాకు ఏం చెప్తారు, ఇవాళ ఏం నేర్పిస్తారు?
బెల్ అయిపోయింది, బెల్లు కొట్టేశారు మేడం.
బెల్లు కొట్టారు, వెళ్ళిపోయారు మేడం. ఇప్పుడు నేను ఏం చెప్పాలి మేడం, నాకు ఏం నేర్పలేదు మీరు.
పక్కన చిల్డ్రన్స్ అడిగి నేర్చుకోవాలి, ఏం చెప్పారా ఏంటా అని తెలుసుకోవాలి.
ఈ చిల్డ్రన్స్ కొంచెం ఫాస్ట్, నాకు చెప్పదు.
ఆ చిల్డ్రన్కే ఏమి రాదు, ఆ స్టూడెంట్కే ఏమి రాదు మేడం, మాకేం చెప్పు.
అంతగనంగా నిద్ర వస్తుందా?
ఇంటికాడ వాళ్ళు మమ్మీ పెరుగన్నం పెట్టింది.
స్కూల్కి వచ్చేది నిద్రపోవడానికా? సరే అండి.
నిన్న నిద్రపోలేదు మేడం, అందుకని.
నిన్న నేర్చుకున్న పోయమ్స్.
మరి తెలుగు మేడం ఇంగ్లీష్లో చెప్తే ఎలా మేడం?
కోరికలుండు చూడ చూడ జాడవేరు.
మేము ప్రముఖ రిపోర్టర్ అండి. నేను ఈరోజు ఇక్కడికి ఆన్లైన్ బిజినెస్ అని చెప్పి భాగ్యలక్ష్మి గారు వచ్చారట. మరి తను ఆన్లైన్ బిజినెస్ అని చేస్తుంది, కానీ ప్రజలకు చాలా ఇబ్బంది ఉంటుందంటండి. సరే, మాకు కొంతమంది ఇట్లా ఇబ్బందిగా ఉందని కంప్లైంట్స్ ఇస్తున్నారు. దానివల్ల కనుక్కుందామని వచ్చాం. వారి మాటల్లో వాళ్ళు ఏం చెప్తారో ఇందాం.
ఇంతకు ముందు రోజుల్లో చెప్పే, ఇంతకు ముందు రోజుల్లో మగవాళ్ళు తీసుకొస్తే ఆడవాళ్ళు తీసుకోవాలని చెప్పేవారు.
అవునండి,
ఇప్పుడు అలా లేదండి. ఆన్లైన్ అంటే ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ చేసుకోవచ్చు. ఎవరికి స్వేచ్ఛగా మేము ఇస్తున్నామండి. ఇది ఆన్లైన్ బిజినెస్ వల్ల ఎవరికి డోకా లేదండి.
డోకా లేదండి. కానీ మీరు చెప్పేది చూపించేది ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నారు, మీరు ఇచ్చేటప్పటికి థర్డ్ ప్రోడక్ట్ అని ఇస్తున్నారు. వాళ్ళు డెలివరీ చేసిన వెంటనే వాళ్ళు ప్రతి ఒక్క వస్తువు నాణ్యత లేదని చెప్పేసి మాకు రిపోర్ట్ వస్తున్నారండి. మీరు చేయగలిగితేనే అది చెయ్యండి. చేసి ప్రజలను ఇబ్బంది పెట్టడం అది న్యాయం కాదు. మీరు ఒకసారి ఆలోచించుకోండి, ప్రజలను ఇబ్బంది పెట్టద్దు. మా
మా అన్ని షాపులలో ఉన్నట్టు మా దగ్గర ఉండదండి. మా దగ్గర క్వాలిటీ ఉంటదండి.
లేడీస్ ఏం చేస్తున్నారంటే లేడీస్ లేడీస్నే మోసం చేస్తున్నారు. అలా జరగొద్దండి.
మేము అలా చేయమండి. మా బిజినెస్ లో అలా లేదండి. మా బిజినెస్ లో అలా లేదు.
అలా కాదండి, నేను లేదు చూసాము. సరే, ఇంతవరకు జరిగింది ఏదో జరిగిపోయింది. ఇకనైనా మీరు కొంచెం నాణ్యత ఉన్న సరుకుని పంపించండి.
అయితే ఇప్పుడు ఏమంటారండి మీరు?
మీరు ఏదైతే ప్రోడక్ట్ సెల్లులో చూపిస్తున్నారో అదే ప్రోడక్ట్ని పంపించి వాళ్ళని ప్రజలని మోసం చేయకుండా
మీకు ఏదైతే ప్రోడక్ట్ కావాలో అదే ఇస్తామండి. మేము ఇంకొకటి ఇవ్వమండి. మా దగ్గర ఉండదండి.
మీరు ఇయ్యగలిగితే మేము ఇక్కడ దాకా రామండి.
నమ్మకంతో మీరు రండి, మేము క్వాలిటీ ఇస్తాము. That's all. చూడండి ఎంత బాగుందో.
పెట్టగా మీకు కొత్త కొత్త ప్రాబ్లమ్స్ బయటకు వస్తున్నాయి. గాలి ఈ విధంగా పీల్చుకోవాలని మా తెలియదు అంటోయ్. కాలు పట్టండి బీపీకి.
120 ఉందండి.
ఓ బీపీ టాబ్లెట్ వేయలేయాల.
అవునా? అందుకనే ఎక్కువైపోయింది.
కొద్ది విరేచనాలు అవుతాయి మీకు. కొద్దిగా జాగ్రత్తగా మంచిగా జ్యూసులు, సగ్గుబియ్యం జావలు, అన్ని బఠానీ అన్ని తాగండి.
ఇంకెక్కువైతే
తాగండి. మీ పేరేంటండి?
రమాదేవి. దేవి అండి, దేవి రమ.
ఎంత ఏజ్ అండి?
20 అండి.
20 ఏళ్ళకి మీకు బీపీ ఉంది, గ్యాస్ ఉందా అండి?
20 రాలేదు.
మీకు టాబ్లెట్లు రాసిస్తున్నా ఒక 10 రోజులకి.
కాదు, 20లో 60 బీపీ వచ్చింది కదా.
పుస్తకం కూడా ఇస్తున్నారండి మీకు పేపర్ కాకుండా.
చూపించనా?
పేపర్ వామ్మో.
చూపించమని చెప్పండి.